తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఈ ఉదయకాల సమయమున Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘ దైవజనులకును, ఏకీభవిస్తున్న వారికి క్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాల ప్రార్థనలకు ఆహ్వానం. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకునే ముందు కొద్ది నిమిషములు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఆకాశమందు ఆసీనుడైన వాడా, నీ తట్టు నా కళ్ళెచ్చున్నాను. దాసుల కన్ను దాసుల కన్నులు తన యజమాను చేతి తట్టును, దాసర దాసి కన్నులు తన యజమానురాలు చేతి తట్టును చూచినట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచున్నవి. యెహోవా, మేము అధికార తిరస్కారం పాలైతిమి, అధిక తిరస్కారం క్షమించండి అధిక తిరస్కారము పాలైతిమి. అహంకారుల నిందయు గర్విష్ఠుల తిరస్కారమును మా మీదకి అధికముగా వచ్చినది. మమ్మల్ని కరుణించుము, మమ్మల్ని కరుణింపుము. దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ చూసినట్లయితే రాసిన కీర్తనకారుడు యొక్క స్థితిని అనేది దేవునికి చెప్పుకుంటున్నారు. ఇక్కడ ఆలోచన చేసినట్లయితే దేవుని యొక్క కరుణ కొరకై, దేవుడు కరుణించువాడు కనుక, కరుణ కరుణ చూపించువాడు కనుక, కరుణామయుడు కనుక ఆయన యొక్క కరుణ కొరకై కీర్తనాకారుడు ఎదురు చూపు అనేది ఇక్కడ మనము చూస్తున్నాం. అధికమైన నింద, అధికారిక అధికారత్వం కలిగి, గర్వహృదయం కలిగి చాలా అధికంగా తిరస్కార పాలయ్యాడు. ఆ తిరస్కారాన్ని బట్టి దేవుని తట్టు దేవుని సహాయాన్ని, దేవుని కనికరాన్ని కోరుకుంటున్నాడు. ఎలా కోరుకుంటున్నాడు చూసారా? నేటి దినంలో దేవుని దగ్గర నుంచి పొందుకునే విషయంలో మనం అన్ని విషయంలో తొందరపడిపోతాం కదండి. త్వరగా ఇంకా అవ్వలేదే, త్వరగా మన జీవితంలో ఇది జరగలేదే అని చెప్పి చాలా విషయాల్లో మానవులైన మనము నిరుత్సాహపడిపోతాం. వీలైనంత మంది చాలామంది ఏమంటారు, ఏం చేస్తారంటే దేవునికి ప్రార్థన చేయడం కూడా మానేస్తారు. అయితే కీర్తనాకారుడు అంటున్నారు చూడండి, ఆకాశమందు ఆసీనుడైన వాడా తండ్రి, పరలోకం మీద నాన్న పరమందు ఆసీనుడైనారు. ఎందుకు ఆకాశమందు ఆసీనుడు అంటున్నారంటే ఆకాశమైన సింహాసనం, భూమి ఆయనకి పాదపీఠం. ఆయనకి సింహాసనమైన ఆకాశమందున్న నా తండ్రి, మీ తట్టు నేను చూస్తున్నాను ప్రభువా, చూస్తున్నాను తండ్రి, నా కన్నులుచున్నాను. నా నా కన్నులు ఎవరి వైపు ఉన్నాయి సహాయం కొరకై అంటే నీ వైపే ఉన్నాయి. చూసారా, ఆయన కన్నులు ఎవరి వైపు చూస్తున్నవి అని ఆలోచన చేస్తే దేవుని వైపే చూస్తున్నవి. నేటి దినంలో మన యొక్క సహాయం, మనం కూడా ఏమైనా అవసరం వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఎట్టి స్థితి ఏందైనా మనము మనుషుల వైపు కన్నులెత్తి చూడకూడదు, కానీ దేవుని వైపు చూచే వారంగా ఉండాలని మనం నేర్చుకోవాలి. రెండో విషయానికి వస్తే, దాసుల కన్నులు తన యజమాని చేతి తట్టును, దాసి కన్నులు తన యజమానుల చేతి తట్టును చూచున్నట్లు మన దేవుడిని యెహోవా మనల్ని కరుణించే వరకు మన కన్నులు ఆయన తట్టు చూచున్నవి. ఎంత గొప్ప మాట చూడండి. ఎవరి తట్టు చూస్తున్నది అంటే దేవుని తట్టే చూస్తున్నది. ఎంతవరకు అంటే చూడండి, ఒక దాసుడు కానీ ఒక దాసురాలు కానీ తన యజమానురాల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సహాయం దొరికే వరకు వారిని చూస్తారు కదండి. ఇంకెవ్వరిపైన ఆధారపడరు. ఇంకా తన యజమానుడు యజమానురాలి, మరొక వ్యక్తిని అనేది వాళ్ళ మధ్యలోకి తేరు, వారి సహాయాన్ని కోరరు. ఈరోజు మన యొక్క జీవితంలో ఈ దేవుడు కాకపోతే వారు, వారు కాకపోతే వీరు కాదు, దేవుడు ఒక్కడే. ఆయన తట్టే మనం చూడాలి. ఆయన నుంచే మన సహాయం పొందు వరకు నిరీక్షణ కలిగి ఉండాలి. ఎందుకంటే మన నిరీక్షణ దేవుడు నిరీక్షణతో ఇచ్చే బహుమానాలు కానీ నిరీక్షణతో కూడిన ఆశీర్వాదం చాలా గొప్పగా ఉంటుంది. తొందరపడాలని, తొందరపడి పొందుకోవాలని మనం అనుకుంటాం, కానీ దేవాది దేవునికి తెలుసు ఏ సమయంలో మనకి ఇవ్వాలని, ఏ సమయంలో సహాయం చేయాలని తండ్రికి తెలుసు. సో మన జీవితం ఎంత ఎలాగా చూడాలి దేవుని తట్టు అంటే, దేవుని తట్టు ఎంతవరకు ఓపికగా చూడాలంటే దేవుడు మనల్ని కరుణి కరుణించు వరకు మన కనులు ఆయన తట్టు చూస్తూ ఉండాలి. దేవుడు తప్పక కరుణిస్తాడు. మన తండ్రి ప్రేమామయుడండి, జాలిగల దేవుడు, దయగల తండ్రి. నిన్ను నిన్ను నన్ను ప్రేమించి శిలువ పైన రక్తం చిందించాడు. మన తండ్రి కఠినమైన వాడు కాదు. ఈరోజు మనము ఏదో జరగలేదని, లేకపోతే ఈ అవసరం తీరలేదని, మనం కోరుకున్నది జరగలేదని చెప్పి నిరుత్సాహపడడానికి నీలో కారణమేమీ లేదు. దేవుడు తప్పక ఇస్తాడు. దేవుడు కరుణామయుడని మర్చిపోతున్నారు. దేవుడు నిన్ను ప్రేమించి ప్రాణం పెట్టిన విషయం మర్చిపోయి దేవుడు ఇవ్వలేదు అంటున్నారు కదా యేసయ్య. కాబట్టి మనం దేవుడు కరుణించే వరకు ఓపిక చూడాలి. ఇంకా చూడండి, వారు ఎటువంటి స్థితిలో ఉన్నారు? అంత ఓపికగా, అంత సహనంగా కర్ణి కరుణించే వరకు ఓపిక కలిగి ఉన్నారంటే వారే మామూలు స్థితిలో ఉన్నారా? లేదండి, చాలా భయంకరమైన స్థితిలోనే ఉన్నారు. అధికమైన తిరస్కారం అంటే ఆయన వద్దంటున్నారు, అహంకారం, నిందలు, గర్విష్ఠుల యొక్క తిరస్కారం వాళ్ళ మీదికి వచ్చింది. ఎంత భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు కదండి. మమ్మల్ని కరుణించుమా, మమ్మల్ని కరుణించుమా అని చెప్పి దేవుని యొక్క కరుణ వారి మీదకి వచ్చే వరకు చూచున్నారు. మనం ఎలా ఉన్నాం? ఈరోజు చిన్న శ్రమకు భయపడిపోతున్నామా? మరి కీర్తనకారుడు మరి భయంకరమైన శ్రమల్లో ఉన్నా కూడా, ఎంత శ్రమల్లో ఉన్నా కూడా త్వరగా సహాయం కాదు, కానీ దేవుడు కరుణించే వరకు దేవుని వైపే నేను నా కళ్ళెత్తుచున్నాను అని చెప్పి దేవుని మహిమపరుస్తున్నాడు. ఈరోజు మన జీవితాన్ని బట్టి దేవుడు కూడా అలాగా మహిమ సంతోషం పొందాలండి. మనం అటు రీతిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు. కాబట్టి అలాగ జీవిద్దాం. దేవుడు దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి, జీవం గల తండ్రి, జీవాధిపతి, మీకు వందనాలయ్యా. ఈ ఉదయకాలం బట్టి నేను స్తుతిస్తున్నాం ప్రభా. మీరు మాట్లాడిన పరిశుద్ధ వాక్యాన్ని బట్టి స్తోత్రాలు నాయన. ఎవరు తట్టి చూడాలనేది, ఎంతవరకు చూడాలనేది, ఏ పరిస్థితుల్లో చూడాలనేది ప్రభా అయ్యా మీరు వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. వందనాలు తండ్రి. కలిగిన పరిస్థితి అయితే ప్రభా అధికమైన తిరస్కారము, గర్విష్ఠుల యొక్క నిందలు, ఇబ్బందులు, సూటిపోటు మాటలు ఎన్నో విధాలుగా ఉంటాయి తండ్రి. మరి అటువంటి భయంకరమైన శ్రమల్లో కూడా దావీదు కీర్తనాకారుడు మరి తండ్రి నీ తట్టి చూస్తున్నాడు. ఎంతవరకు అంటే మీ యొద్ద నుంచే సహాయం పొందే వరకు నా తండ్రి. నిజమే ప్రభా, ఈరోజు మా పరిస్థితులు ఏదైనా, ఎంత శ్రమల్లో ఉన్నా, ఎటువంటి అనారోగ్య పరిస్థితులు ఎదుర్కొంటున్నా, ఆర్థిక ఇబ్బందులైనా, అయా నిరుద్యోగమైన, అయా సంతాన బలహీనత అయినా, ఏ పరిస్థితులైనా నా తండ్రి ప్రభా నీ తట్టి మేము చూస్తున్నాం. మీరు సహాయం చేయ వరకు మీరు తప్ప మాకు వేరే ఆధారం లేదు తండ్రి. సహాయం చేయి ప్రభా తండ్రి. ఈ దినం మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు తండ్రి. అయ్యా కేవలం నీ కృపను బట్టి ఈ దినం మేము పొందుకుని ఉన్నాం తండ్రి. దయతో తండ్రి మనస్ఫూర్తి వేడుకుని దయతో నా పాపాన్ని, నా దోషాన్ని, నా అతిక్రమాన్ని, నా చెడుతనాన్ని దయతో క్షమించు ప్రభా. మీరు పరిశుద్ధులైన ప్రకారం మమ్మల్ని పరిశుద్ధపరచమని క్రీస్తు నామములో అడుగుతున్నాను తండ్రి. మీరు దయ చూపించండి, కరుణ చూపించమని వేడుకొంచున్నాను అయ్యా. మీరు దయామయుడు ప్రభా, ప్రేమామయుడు తండ్రి, మీకు వందనాలు ప్రభా. ఇదిగో తండ్రి, ఈ దినమంతా ప్రభా నీ కృప చొప్పున మమ్మల్ని నడిపించమని వేడుకొంచున్నాను. ఇదిగో తండ్రి, సార్వత్రిక సంఘాలని, దైవజనుల్ని, అయ్యా విశ్వాసాలను మీరు దీవించండి ప్రభా. వెనుకబడుతున్న సహోదరుల ఆత్మీయంగా నిలబెట్టు తండ్రి. అయ్యా నూతన ఆత్మను స్థిరపరచు ప్రభా. నీ బార నీ సత్యవాక్యమును ప్రభా అయ్యా అందిస్తున్న సేవకులకు మంచి ఆరోగ్యం దయచేయండి. సంఘస్థులను మీరు దీవించండి. మీ సన్నిధి, మీ కృప వారికి వారికి సేవకులకి, నీ సంఘానికి, సంఘ పరిచర్యకును తోడించి నడిపించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలనైనా అలాగే తండ్రి ప్రభా, ప్రభా నా దేశం క్షేమం కొరకు మొరపెడుతున్నాను. నా దేశాన్ని కాపాడయ్యా. నా దేశం ప్రజలు అనేక మంది నశించిపోతున్నారు ప్రభా. అధికారులు మీరు కాపాడండి, మంచి జ్ఞానం ఇవ్వండి, రక్షణ ఇవ్వండి ప్రభా. అలాగే నా తండ్రి ప్రభా, ప్రభా నేటి ఉన్న ప్రభా అనేక మంది యవనస్తులు ప్రభా నశించిపోతున్నారు ప్రభా, కాపాడయ్యా. యవనస్తు బిడ్డలు మీరు దర్శించు తండ్రి, స్తోత్రాలయ్యా. అలాగే నా తండ్రి గర్భఫలం లేకుండా ఎంతోమంది బాధపడుతున్నారు, మీరు సాయం చేయ తండ్రి, మీరు కార్యం చేయ తండ్రి. అలాగే తన అనారోగ్య పరిస్థితుల్లో బాధపడుతున్నారు, మీరు స్వస్థపరచమని వేడుకుంటున్నాను తండ్రి. మీకే స్తోత్రాలైనా. ఇంకనూ నా తండ్రి ప్రభా ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం దయచేయి ప్రభా. తండ్రి ప్రభా, దుష్టుడైన అపవాది ఎన్నో గలిబిలి తను చేస్తున్నాను, వాని క్రియలు కొట్టివేసి మంచి జ్ఞానము వివేకాన్ని ప్రతి కుటుంబంలో ప్రతి గృహ పరిపాలన చేస్తున్న స్త్రీలకు మాకు అనుగ్రహించి ప్రభా. మీరు ఎవరికైనా జ్ఞానం కొదువుగా నన్ను అడుగుమని చెప్పారు. ఏసునామంలో అడుగుతున్నాను, సహాయం చేసి నడిపించమని నీ కృప చొప్పున అడుగుతున్నాం ప్రభా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అదేవిధంగా నా తండ్రి ప్రభా, మరి నీ కృపను బట్టి అడుగుతున్నాం నాయన. పేదలైన నిజంగా నీ సువార్త అందని పేదలు ఎంతోమంది ఉన్నారు, సాయం చేయి తండ్రి, వారికి సాయం చేయి తండ్రి. నీ సువార్త అందుట కృప చూపించండి. నీ వాక్యం విని కూడా ప్రభు పెడచెవిన పెడుతున్న సహోదరులు దయతో క్షమించండి ప్రభా. బాలింతలు దీవించండి, గర్భిణీ స్త్రీని చంటి బిడ్డలను దీవించండి. నేటి దినంలో నా సహోదరులు తెలిసిన వాళ్ళు ఎంతోమంది గర్భిణీ స్త్రీలుగా ఉన్నారు ప్రభా. తల్లిని బిడ్డని క్షేమం దయచేయండి, ఆరోగ్యం దయచేయండి. ప్రసవకాలం మీరు తోడు నడిపించమని వేడుకొంచున్నాను ఆయన, స్తోత్రాలు. అదేవిధంగా నా తండ్రి ప్రభా గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న సహోదరి విషయంలో సహోదరులు మీరు కార్యం చేయ తండ్రి. విధవరాలను దీవించిన ఆయన, వృద్ధులను దీవించు తండ్రి. పిల్లలు తల్లిదండ్రులు సన్మానించే వారుగా అనాథాశ్రమాలు విడిచిపెట్టుకుని మీరు కృప చూపించు తండ్రి. మీకే స్తోత్రాలైనా. అదేవిధంగా నా తండ్రి ప్రభా మరి నీ కృపను బట్టి అడుగుతున్నాను ప్రభా, ప్రతి బిడ్డను మీరు దీవించండి ప్రభా. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నవారు మీరు తాకండి. మా బంధుమిత్రుల చిన్నాన్న విషయంలో అయ్యా మీరు ఆ చేతుల కాలు ముట్టు తండ్రి, స్వస్థపరచు నాయన. మరి నా తండ్రి ప్రభా అయ్యా వెనకాల వాటి మీరు బోన్స్ బలిచేయండి, మీరు సంపూర్ణమైన స్వస్థత ఆరోగ్యం ఇవ్వండి. పక్షవాతంతో పడి ఉన్నవారు, ఎయిడ్స్తో క్యాన్సర్తో ప్రభా ఇంకా తెలియని రోగాలతో బాధపడుతూ మీరే స్వస్థత ఇవ్వమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలయ్యా. అదేవిధంగా నా తండ్రి మరి నీ కృపను బట్టి అడుగుతున్నానయ్యా, సాయం చేయి తండ్రి ప్రభా. ప్రత్యేకంగా Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి స్తోత్రాలనైనా. మీరు సహాయకుడు, మీరు కరుణించే వరకు అయ్యా మీరు కృప చూపించే వరకు మీ తట్టు మేము చూస్తాం ప్రభా. వందనాలు తండ్రి. పరిచర్యను మీరు ఉన్నతంగా నడిపించు తండ్రి. ఈ పరిచర్య నడిపిస్తున్న దైవజనులకు మంచి ఆరోగ్యం దయచేయండి. సహకారులు మీరు ఆశ్రయించండి, సహోదరులను దీవించండి. ప్రతిదినం ఉదయకాల ప్రార్థనలు ఏకీభవిస్తున్న సహోదరి సహోదరు మనల్ని దీవించండి ప్రభా. వాళ్ళ ప్రేయర్ రిక్వెస్ట్లను దీవించండి, వారికి వాళ్ళ అవసరతలు మీరు సంధించండి. వాళ్ళ సంతానాన్ని, వాళ్ళ ఉద్యోగాల విషయంలో, వ్యాపార విషయంలో ప్రభా, వాళ్ళ కుటుంబ పరిస్థితులు అన్ని విషయాల్లో మీరు సాయం చేసి నడిపించమని, మీరు కృప చూపించమని వేడుకొంచున్నాను నాయన. ఇదిగో నాయన, ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన చంద్రశేఖర్ అయ్య గారిని మీరు దీవించండి, వారి కుటుంబాన్ని ఆశ్రయించండి, స్వస్థతనివ్వండి. రమేష్ గారిని మీరు స్వస్థపరచునైనా. రవి సహోదరుని, వారి కుమారుడు, వారి యొక్క బ్రదర్ పాల్ బ్రదర్ని మీరు దీవించండి. రవి బ్రదర్ని మీరు మార్చు తండ్రి, చెడు వ్యసనాల నుంచి విడుదల దయచేయనైనా. అభిషేక్ గారి కుటుంబాన్ని, వారి వ్యాపారాన్ని దీవించు తండ్రి. రాంబాబు గారి వారి ఇంటి విషయంలో కార్యం చేయ తండ్రి. సు సురేష్ గారిని, ప్రభాకర్ గారి వారి కుటుంబాన్ని చేస్తున్న ఇంటి పనులు మీరు దీవించు ప్రభా, మీరే కృప చూపించు తండ్రి. కామిరెడ్డి గారిని దీవించండి. మెర్సీ గారిని, లక్ష్మి గారిని ఆశ్రయించండి. దిగో దెబోరు కుమార్ దెబోరు సిస్టర్ కుమార్తె విషయమై, అలాగే నా తండ్రి శ్రీ చైతన్య వాళ్ళ తల్లిగారు శాంతి గారి, అలాగే తండ్రి సునీల్ని, చరణ్ని, శోభాని, అయ్యా ప్రభా ప్రతి ఒక్క సహోదరిని మీరు దీవించండి. వాళ్ళ ఉద్యోగ విషయంలో, భవిష్యత్తు విషయంలో మీరు కృప చూపించిన ఆయన స్తోత్రాలు యేసయ్య. అలాగే నా తండ్రి మరి నీ కృపను బట్టి అడుగుతున్నాను ప్రభా, ప్రతి బిడ్డ విషయంలో మీరు కృప చూపించండి, దయ చూపించండి, మీరు మాత్రమే మహిమ పొందుకోమని కృతజ్ఞత స్తుతి స్తోత్రం చెల్లిస్తూ నా తండ్రి మరింతగా ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన ఆరోగ్య పరిస్థితులను సాలమ్మ గారిని, పావని సహోదరిని, అయ్యా ప్రభా ఇంకా ఎంతోమంది రాజు గారిని, అనిత గారిని, ప్రశాంత్ గారిని, అలాగే తన మంజుల సిస్టర్ ప్రతి ఒక్కరిని దీవించండి. వాళ్ళ ఆరోగ్యం బల బలపరచు తండ్రి, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. మీ సన్నిధి వారి కుటుంబాలు తోడించండి. ఈ పరిచయం మరింతగా దీవించండి. ఇంకా నూతన ఆత్మల సహోదరులు ఎంతోమంది ప్రేయర్ రిక్వెస్ట్ చేస్తున్నారు ప్రభా, వారిని వారి కుటుంబాలు దీవించండి. ఈ పరిచయం ఉన్నతంగా ముందుకు సాగించమని దైవజనులు మోషే గారు కూడా మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. వారి కుటుంబాన్ని, వాళ్ళు చేస్తున్న ఉద్యోగాన్ని దీవించినైనా పరిచర్యని మరింతగా దీవించు తండ్రి. మీ సన్నిధి వరకు తోడించమని వేడుకొంచున్నాను. అలాగే తండ్రి ప్రభా మరి నీ కృపను బట్టి అడుగుతున్నాను ప్రభా, ఆత్మీయతల విజయం గారు కూడా మంచి ఆరోగ్యం దయచేయనైనా. తల్లి చేస్తున్న ఆన్లైన్ పరిచర్య సేవక్ర సేవా కార్యక్రమాలు దీవించు తండ్రి. వాళ్ళ తల కుటుంబ సభ్యులు, బంధుమిత్ర, రక్త సంబంధికులు దీవించినైనా ఆత్మీయంగా బలపరచు నా తండ్రి. శారీరకంగా చాలా బలహీన స్థితిలో ఉన్నారు ప్రభా తల్లిగారు, ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆయుష్నివ్వండి, నీ పనిలో ఉన్నతంగా మీరు వాడుకోమని వేడుకొనుచు ఇదిగో తండ్రి ప్రభా యెరూషలేము క్షేమం కొరకు కూడా మొరపెడుతున్నాను. యెరూషలేము నేను ప్రేమించే వర్ధిల్లుదైనా నీ ప్రాకారంలో క్షేమం ఉంటుంది ప్రభా, నెమ్మది ఉంటుంది. దయతలిచి ప్రభా ప్రతి ఒక్కరిని నేను ఎరుగునట్లు, రక్షణ పొందినట్లు దీవించండి. మీరే యెరూషలేము ప్రజలు మీరు కాపాడి మీరు మారు మనసు దయచేయమని వేడుకొనుచు నన్ను నా కుటుంబాన్ని బట్టి కూడా వందనాలు ప్రభా. నేను ఏమైతే కలిగి ఉన్నానో కేవలం నీ కృపను బట్టి నా ఇంటి వారిని దీవించండి, నా భర్తను దీవించండి. వారు చేస్తున్న ఉద్యోగం విషయంలో, వెళ్ళి వస్తున్న మార్గంలో, సేవా కార్యక్రమాన్నింటిలో మీరు తోడు నడిపించి మీ కరుణ చూపించండి ఆయన. అయ్యా పిల్లలు దీవించండి. నా ఇంటి వారి ఇంటి సభ్యులను, తల్లిదండ్రులని, సహోదరుని, బంధుమిత్రుల సమస్తాన్ని బట్టి నేను స్తుతిస్తూ వారి క్షేమం దయచేయండి, రక్షణ దయచేయండి, మారు మనసు అనుగ్రహించమని, అన్ని విషయాలు మాకు తోడుని మీ కృప చూపు నడిపించమని మిమ్మల్ని ఘనపరుస్తూ మహిమపరుస్తూ అయ్యా మా ప్రార్థన ఆలకించి సహాయం చేస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకొని పొందుకుంటున్నాం కన్న తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనములు.